యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా దర్శకుడు కొరటాల శివ దర్శకత్వం తెరకెక్కిన దేవరా చిత్రం ఈ నెల 27వ తేదీన గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలకి పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా మేకర్స్ ట్రైలర్ను విడుదల చేశారు. ఈ ట్రైలర్ సెన్సేషన్ రెస్పాన్స్తో దూసుకుపోతూ ఉంది. ఇప్పటి వరకు దాదాపుగా 30 మిలియన్కు పైచిలుకు వ్యూస్ రావడం జరిగింది. ఈ ట్రైలర్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూశారు. ట్రైలర్లో యాక్షన్ ఎలిమెంట్స్, డైలాగ్స్ అలరిస్తూ ఉన్నాయి. ట్రైలర్తో సినిమాపై ఒక్కసారిగా అంచనాలను పెరిగిపోయాయని చెప్పాలి. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించగా సైఫ్ అలీ ఖాన్, అజయ్, పవిత్ర లోకేష్, శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్రలో కనిపించనున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందించిన ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్ మరియు యువసుధ ఆర్ట్స్ బ్యానర్ పైన సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడమే కాకుండా ఎన్టీఆర్ డైలాగ్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. మనిషికి బ్రతికే అంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు కాదు కూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ మాత్రం అద్భుతంగా ఉంది అని చెప్పాలి. ఇక ఆ డైలాగ్ మాత్రం సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. అయితే ఈ చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్ర అభినయం చేస్తున్నట్టుగా తాజాగా ట్రైలర్తో క్లారిటీ వచ్చేసింది. అయితే ఈ యొక్క ట్రైలర్ వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా చిత్ర బృందం పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే సెన్సేషనల్ డైరెక్టర్ puri jagannadh గారు ఈ యొక్క ట్రైలర్ వీక్షించడం జరిగిందట. ఇక ఇలాంటి ట్రైలర్ చూడలేదంటూ అదేవిధంగా ఎన్టీఆర్ టెంపర్ మూవీతో తన యొక్క బాక్సాఫీస్ పైన దండయాత్ర మొదలుపెట్టారు. ఆ దండయాత్ర ఇప్పటి వరకు ఆగలేదు, ఇక ఆగదు కూడా, ఇప్పటికీ అలాగే కొనసాగుతూ ఉంది. ఇక మరికొన్ని రోజులు అలాగే కొనసాగాలని, అభిమానులు అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది దయా దండయాత్ర కాదు, దేవర దండయాత్ర అంటూ ఈ సందర్భంగా puri jagannadh గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్.